వస్తుంది కాల్ మళ్ళీ.
రాసుకున్నాడు.
ఓకే, రండి ఇటు సైడ్ రండి సార్, మీరు కూడా ఇటు రండి.
ఏదైతే బండ్లు ఉన్నాయో బండ్లకు సంబంధించిన సరైన ధృవపత్ర డాక్యుమెంట్స్, పేపర్స్, అదేవిధంగా అవన్నీ కూడా చెక్ చేయడానికి కోసం వచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు ఏమైనా నంబర్ ప్లేట్లు బండ్లు ఉంటే అవి తీసుకెళ్ళి ఏదైనా అఫెన్స్ చేస్తారు, తర్వాత ఐడెంటిఫికేషన్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అందరూ నంబర్ ప్లేట్స్ పెట్టుకోవాలి. దొంగ బండ్లు ఏమున్నా కూడా మేము సీజ్ చేస్తాం.
ఫోన్ మామ సైలెంట్ అది, సైలెంట్.
అదేవిధంగా బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ వెళ్ళేటప్పుడు బయట అందరూ పెట్టుకోవాలి. అదేవిధంగా తాగి కానీ డ్రైవింగ్ చేస్తే కఠినమైన శిక్షలు ఉన్నాయి. మీరు తాగి బండి నడిపించారనుకో, ఎటు వాడు వస్తాడు, వాడికి గుద్ది ఇది చేస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడాల్సి వస్తుంది. అందుకే ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడవద్దు. బండికి సంబంధించిన ఏమున్నా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించాలా. అదేవిధంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. నంబర్ ప్లేట్, ముఖ్యంగా నంబర్ ప్లేట్లు ప్రతి ఒక్క బండి ఉండాలి. నంబర్ ప్లేట్లు లేకపోతే మాత్రం బండ్లు సీజ్ చేస్తాం. ఒకసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం, మూడోసారి ఇక బండి మీద ఇది చేస్తాం. ఒక్క నంబర్ కూడా కరెక్ట్ లేకున్నా కూడా బండి సీజ్ చేస్తాం. మీరు నంబర్లు కావాలని దాన్ని ఇది చేసేసి ఏర్పడతలేదు, మేమేం దొరకమని చెప్పేసి అనుకుంటాం. ఒకవేళ దొరికితే మాత్రం బండి మీద సీజ్ చేసి మళ్ళీ బండి రిలీజ్ చేయకుండా చేస్తాం. బండి నడిపేటప్పుడు దానికి సంబంధించిన అన్ని కరెక్ట్గా పెట్టుకోండి. అదొకటి ముఖ్యంగా చెప్పాను. హెల్మెట్లు ఒకటి మనం గత పోతే మన బొల్సా నుంచి మన బెల్సరోడ రోడ్ల లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ అయింది. మీ అందరు రెండు బండ్లు ఆపోజిట్ డైరెక్షన్లో కొట్టుకున్నాం. మన బెల్సరోడ కైలాస్ ఉంది. ఆయన చిన్న నిర్లక్ష్యం ఏంటంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోయాడు. మీరు చూసారు మొత్తం ఆయనకి ఎక్కడ కూడా దెబ్బలు లేదు, కాలు ఒకటి ఫ్రాక్చర్ ఉంది, డైరెక్ట్ ఇక్కడ తగిలింది దెబ్బ, హెడ్కే ఇంజూరీ ఉంది. ఆయన ఆ రోజు హెల్మెట్ పెట్టుకుంటే ఆయన ప్రాణాలు కాపాడేటోళ్ళు కాదు. ఒక చిన్న నిర్లక్ష్యం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పడుతుంది. అందుకే మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా హెల్మెట్లు పెట్టుకోవాలా, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. అలా అదేవిధంగా ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి మిడ్ మధ్యాహ్నం టైంలో ఎటు ప్రయాణాలు పెట్టుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మా తరఫున చెప్పేది.
కార్యక్రమంలో ముఖ్యంగా మన తానూర్ ఎస్ఐ గారు మరియు బాసర ఎస్ఐ గారు, అదేవిధంగా ముధోల్ ఎస్ఐ గారు మరియు మా సర్కిల్ యొక్క స్టాఫ్ ఆధ్వర్యంలో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీనిలో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ ఏమంటే, దీనికి మనకు రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా ఈ ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్గా ఈ ఎలక్షన్స్ జరిగే విధంగా మనము కండక్ట్ చేయాలని, పబ్లిక్లో కూడా ప్రజలలో కూడా ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా కానివ్వండి, ఎవరి భయంకు లోని అయి ఓటు వేయడం కానీ, ఏదన్నా ఇంకా ఇతర ఏవైనా సంఘ విద్రోహక శక్తుల ద్వారా మీకు ప్రలోభ పెట్టేసి అటువంటి ఓటు హక్కు మీరు ఫ్రీగా వినియోగించకుండా చేయకుండా మీకు ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి మనము ఈరోజు బోల్సా గ్రామంలో ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా మనము ఒక నలభై ఐదు వెహికల్స్ వరకు ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు అందరూ కూడా తమరు ప్రతి ఒక్కరి రోడ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా మనం ప్రతిరోజు మనము గమనించేదంటే మరణాలు అనేటివి రోడ్డు ప్రమాదంలో ఎక్కువ జరుగుతున్నాయి. మనకు ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే ఒక లక్ష యాభై వేల దాకా మనకు దాదాపు ఈ రోడ్డు మన భారతదేశంలో ఒక లెక్కలు చూసుకుంటే ఒక లక్ష యాభై వేల వరకు ఈ రోడ్డు ప్రమాదంలో చాలా మంది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఒక మోటార్ సైకిల్ అయిపోయింది. ఇప్పుడు ప్రయాణం మనకు ప్రతి ఒక్కళ్ళకు మోటార్ సైకిల్ అనేది, కార్లు అనేది ప్రతి ఇంటికి మనం వాడడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మనము ఈ రోడ్ సేఫ్టీ కూడా మనము దాన్ని అందరూ కూడా తూచా తప్పకుండా పాటించాలి. దీంట్లో ప్రతి ఒక్కరు మోటార్ సైకిల్ రైడ్ చేసే వాళ్ళు ఈ హెల్మెట్ ధరించడం కానివ్వండి, మరియు ఆ వాహనానికి సరైన లైసెన్స్, రిజిస్ట్రేషన్ పేపర్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కరూ పెట్టుకొని ఏదైనా, ఎందుకంటే మనకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ అంటే మనము ఏదైనా ఉన్నా కానీ మన అందరం కూడా పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే, ఆ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది బియర్ చేస్తుంది. మన ద్వారా వేరే వాళ్ళకి ఏమన్నా అయినా కానీ, ఇన్సిడెంట్ అయినా కానీ వాళ్ళకు మనకు ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే బియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించిన నియమాలు ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. ఇప్పుడు చాలా మంది ఎట్లా అంటే ఈ తాగి బండ్లు నడిపించడం జరుగుతుంది. దీనివల్ల తనకు ప్రమాదం జరగచ్చు, వచ్చే ఎదుటి వ్యక్తికి కూడా ప్రమాదం జరగచ్చు. కాబట్టి ఈ తాగి నడపడం కానీ, సెల్ఫ్ రైడింగ్ కానివ్వండి, ఇటువంటి చేయడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతారు, లేకపోతే అంగవైకల్యం గురవుతారు. అంటే ఎవరు చేయ ఎదుటి వ్యక్తి ఎటువంటి తప్పు చేయని వ్యక్తి కూడా దీంట్లో బలి అవుతాడు. కాబట్టి ఎవరు కూడా ఈ త్రాగి నడపడం కానీ మరియు సెల్ ఫోన్ రైడింగ్ కానీ ఇటువంటి ఎవరు కూడా ఇలా చేయకుండా రోడ్ నియమాలు అందరూ పాటించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క కుటుంబం ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి ఒక కుటుంబంలో చనిపోతే తన కుటుంబం అంతా రోడ్డు మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఆ ప్రాణం పోయిన తర్వాత ఆ విలువ కుటుంబంకి ఎవరు మళ్ళా ఆదుకునే వ్యక్తులు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్ ఈ త్రాగి బండ్లు నడపడం కానీ, సెల్ ఫోన్ రైడింగ్ కానీ, ఇంకా ఏదైనా రూల్స్ మనం వైలో వైలేట్ చేసి ఎవరు కూడా అలా చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్ సేఫ్టీ నియమాలు పాటించాలని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, thank you అందరికి.
Sir, three wheeler, four wheeler ఏమన్నా?
మొత్తం ఒక నలభై ఐదు మోటార్ సైకిళ్ళు పట్టడం జరిగింది. ఫోర్ వీలర్స్ ఒక మూడు ఫోర్ వీలర్స్ కూడా దీనిలో డిటైన్ చేయడం జరిగింది.
నమస్తే, T news reporter. Nirmal జిల్లా తానూర్ మండల బోల్సా గ్రామంలో సూరి గారి ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో వెహికల్ తనిఖీ చేయడం జరిగింది. కార్డన్ సెర్చ్లో ప్రతి ఒక్క క్యాండిడేట్ హెల్మెట్ ధరించి పేపర్స్ పెట్టుకోవాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, ఇవన్నీ జాగ్రత్త పాటించాలని పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది.